Hello friends, welcome to our channel Veera Fashions. నేను మీ renukareddy. చీరలో వచ్చిన బ్లౌజ్లోనే hip belt కోసం కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్లౌజ్కు వర్క్ చేశాను, సేమ్ వర్క్ని hip belt కూడా వేశాను. బ్లౌజ్కి 2 సైడ్స్ బార్డర్ వస్తుంది కదండి, అందులో ఒక సైడ్ మాత్రం 2 హ్యాండ్స్కు వర్క్ చేసుకొని ఇంకో సైడ్ hip belt కోసం వర్క్ చేసుకోవాలి. దీనిని ఎలా డిజైన్ చేశాను అన్నది ఆల్రెడీ వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. హ్యాండ్స్కి ఎలాగైతే వర్క్ చేసుకున్నానో సేమ్ అలాగే hip belt కూడా చేసుకున్నానండి. మధ్యలో పెద్ద డిజైన్ వేసి అటు ఇటు లైన్గా వేశాను. ఇంకా మీకు కావాలంటే డిజైన్ బట్టి ఫుల్ లెంత్లో కూడా వర్క్ చేసుకోవచ్చు hip belt కోసము. ఇక కింద ఉన్న పూసలు వచ్చేసి ఒక శారీకి కుచ్చుల కోసమని తెచ్చుకున్నానండి, దాన్ని ఇలా కుట్టుకున్నాను. ఇక్కడ వీటిలో వచ్చిన పూసలతోనే పైన ఒక పూస కింద ఒక పూస పెట్టేసి ఇలా హ్యాంగింగ్స్ లాగా దీనికి కుట్టేశాను. ఇక మనం కుట్టుకునే hip belt సైజుని బట్టి ఎలాస్టిక్ దొరుకుతుందండి. ఇక్కడ నేను 2.25 ఇంచి వెడల్పు తీసుకున్నాను hip belt. 2 ఇంచీల వెడల్పుతో ఎలాస్టిక్ అర్ధ మీటర్ తీసుకున్నాను, ఇటు సైడు అటు సైడు కుట్టుకోవడానికి. వీటికి ఇలాగా పెద్ద హుక్స్లు అలాగే లూప్స్ కూడా దొరుకుతాయండి. ఒక సైడ్ ఇలా 2 హుక్స్ కుట్టుకున్నాను, ఇంకో సైడు ఇలా 4 లూప్స్ కుట్టుకున్నాను. మన అడ్జస్ట్మెంట్ బట్టి వాటిని పెట్టుకోవచ్చు. Hip belt కోసం వర్క్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మాత్రమే కుట్టు వచ్చేట్టుగా పెట్టుకున్నాను. ఇక్కడ వర్క్ వెడల్పు వచ్చేసి 2.25 తీసుకున్నాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా 2.25 వచ్చేట్టుగా పెట్టుకొని ఇక ఖర్చు కోసం ఒక సైడ్ హాఫ్ ఇంచి ఒక సైడ్ హాఫ్ ఇంచితో ఇలా లోపలికి మర్చి కుట్టుకున్నాను. ఇలా ఈ కుట్టు కుట్టడానికి ముందు వర్క్కు వెనకాల 2.25 ఇంచి వెడల్పుతో క్యాన్వాస్ పెట్టి చేత్తో కుట్టుకున్నానండి. ఫస్ట్ వర్క్ వెనకాల ఖచ్చితంగా ఉండేట్టుగా, తర్వాత దీన్ని వెనక్కి మర్చేసి కుట్టాను. ఇక దీనికి ఎలాస్టిక్ వచ్చేసి 6.5 ఇంచి తీసుకున్నానండి. ఒక సైడు క్లాత్ వచ్చేసి 6.5 కన్నా ఎక్కువ తీసుకున్నాను, అంటే 12 ఇంచీలు తీసుకొని ఎలాస్టిక్ను లోపలికి దూర్చేసి చివర్లో క్లాత్ను ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇక వర్క్ వచ్చేసి 23 ఇంచీల పొడవు వరకు వర్క్ చేసుకున్నాను. ఇక అలాగే ఇంకో సైడ్ కూడా 6.5 ఇంచీతోనే ఎలాస్టిక్ కుట్టుకున్నాను. ఎలాస్టిక్ లోపలికి దూర్చిన తర్వాత ఎలాస్టిక్ దగ్గర మాత్రమే ఇలా అడ్డంగా ఒక కుట్టు కుట్టుకున్నాను. తర్వాత ఎలాస్టిక్ మీద ఇలా స్ట్రైట్గా కుట్టు వేశాను. ఇక ఈ బ్లౌజ్ క్లాత్కి వచ్చేసి ఇలా చివర్లో అతుకు పడిందండి. ఇలా ఈ కొంచెం అతుకు వేశాను. అలాగే ఇంకో సైడ్ కూడా అంతే అతుకు పడిందండి. మనకు బ్లౌజ్ ఇచ్చిన క్లాత్లోనే ఒక సైడ్ మాత్రమే ఇలా hip belt సరిపోతుంది. తక్కువ వస్తే ఇలా క్లాత్ను వేసుకోవచ్చు. ఇలా హిప్ బెల్ట్ను తక్కువ ఖర్చులోనే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనండి, ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.